హరహర మహాదేవ, రక్ష రక్ష భైరవ. Vidhata Tv ప్రేక్షకులందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ మీ విశ్వసాయి గురూజీ. ముందుగా మన పీఠంలో ఇప్పుడు మన దేవాలయంలో జరిగేటువంటి శ్రావణ పౌర్ణమి తొమ్మిదవ తేదీ శనివారం మన దేవాలయంలో రాజశ్యామల సహిత స్వర్ణాకర్షణ కాలభైరవ హోమం జరుగుతుంది. ముఖ్యంగా ఈ మాసంలో సౌభాగ్యమే కాదు, ధనధాన్య అభివృద్ధికి కూడా ఎంతో ముఖ్యమైనటువంటి మాసం. అందరికీ లక్ష్మీదేవి ధనాన్ని ఇస్తుందని తెలుసు. మూలాన్ని గ్రహించినట్లయితే కుబేరుడికి లక్ష్మీదేవికి కూడా స్వర్ణాకర్షణ కాలభైరవుడు ధనాన్ని ఇస్తాడు. అందువలన స్వర్ణాకర్షణ కాలభైరవుణ్ణి వేడుకున్నట్లయితే ఈ శ్రావణ మాసంలో శివస్వరూపం కదా ఆయన, తప్పకుండా మీకు ధనధాన్య భోగాలు ఇవ్వటం జరుగుతుంది. అలాగే రాజశ్యామలాదేవి అధికారాన్ని ఇవ్వాలని ఇక మనం ఎప్పట్లాగే స్ఫటిక శివలింగేశ్వరునికి శ్రావణ మాసంలో శివుడు ఎంతో ఇష్టపడేటువంటి మాసం. అందులో ఇక్కడ స్ఫటికలింగేశ్వరుడు ఉండటం ఇంకా మన అదృష్టంగా భావించాలి. అలాగే మానసాదేవి, ఈ దేవీ దేవతల నడుమ మీరు హోమం చేయించుకున్నట్లయితే పరోక్షంగా మీ జీవితంలో మంచి జరుగుతుంది. మీ యొక్క సమస్త సమస్యలు కూడా తొలగిపోయేటువంటి అవకాశాన్ని, అదృష్టాన్ని కూడా ఆ స్వామి మీకు అందిస్తాడు. అలాగే మీరు ఎవరైతే పరోక్షంగా పాల్గొంటున్నారో వారి కోసం అన్నప్రసాద సేవ చేయడం జరుగుతుంది. గోసేవ, మన గోవులకి మీ పేరుతో గోగ్రాసం పెట్టడం జరుగుతుంది. అలాగే మన బిడ్డలకి మీ పేరుతో భోజనం కూడా కల్పించడం జరుగుతుంది. అందరూ అవకాశం ఉన్నంత వరకు పరోక్షంగా ఎటువంటి దోషాలు ఉన్నా సరే పోయేటువంటి ఈ అద్భుతమైన హవనంలో పాల్గొనండి. స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి మెసేజ్ చేసినట్లయితే వివరాలు తెలియచేయబడతాయి. అలాగే మీ అందరికీ కూడా ప్రసాదం అందుతుంది. గోత్రనామాల యొక్క వీడియో కూడా మీకు పంపించడం జరుగుతుంది. జై గోమాత. శ్రావణ మాసం వచ్చింది. మహిళలందరికీ, మహిళలకే కాదు మగవారికి కూడా మంచి రోజులనే చెప్పాలి. ఈ శ్రావణ మాసంలో మనం ఇంటింటా దీపం పెడతాం. అయితే ఎలాంటి దీపం పెట్టాలి? స్వచ్ఛమైనటువంటి పంచగవ్య అంటే గోవు మూత్రం, గోవు యొక్క పేడ, ఇలా పంచగవ్యాలతో మనం చేసినటువంటి ప్రమిదలతో దీపం పెట్టుకుంటే అదృష్టలక్ష్మి కలిసి వస్తుంది. ఇవి మనం తయారు చేసినటువంటి పూర్తి దేశవాళీ గోవులు. గుర్తుపెట్టుకోండి, జెర్సీ గోవు పేడ కూడా వాడం. దేశవాళీ గోవులతో మన దగ్గరే ఉన్నాయి గోవులు. ఆ గోవులతో అంటే అక్కడి నుంచి వచ్చేటటువంటి ఈ పంచగవ్యాలతో మనం ఈ యొక్క ప్రమిదలు తయారు చేస్తున్నాం. ప్రతి ఒక్కరూ కూడా ఇంటిలో ఈ ప్రమిద వెలిగించుకుంటే మీ ఇంట్లో చక్కని ఆక్సిజన్ వస్తుంది. అంతేకాకుండా ముఖ్యంగా అమ్మవారు శాంతించి అదృష్టలక్ష్మి మీ ఇంటికి వస్తుంది. అలాగే పిడకలు ఎవరికైతే కావాలి అనుకుంటే చేత్తో చేసినటువంటి ఈ పిడకలను కూడా మీకు ఇవ్వటం జరుగుతుంది. అయితే ఇక్కడ స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి మీరు మెసేజ్ చేసినట్లయితే మీ అడ్రస్కు ఇవి పంపబడతాయి, వివరాలు తెలియచేయబడతాయి. జై గోమాత. ప్రతి ఒక్కరూ కూడా మీరు ఈ యొక్క పంచగవ్యాలతో తయారు చేసినటువంటి ప్రొడక్ట్స్ని వాడండి. మీరు ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని కూడా పొందండి. మరి మన వీడియోలన్నీ మీకు నచ్చాలని, నచ్చుతాయని భావిస్తాను. నన్ను మరింత ప్రోత్సహించాలి, ఈ గురువు గారిని మరింత ముందుకు తీసుకువెళ్ళాలి అనుకుంటే మీరు చిన్న లైక్ చేయండి. ప్రతి వీడియో కూడా తప్పకుండా అందరికీ షేర్ చేయండి. ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి రాశి ఫలాల్లోకి వెళ్ళిపోదాం. మీన రాశి ఆగస్టు ఒకటి నుంచి పదిహేను వరకు మీనరాశి వారికి ఎలా ఉంటుందో ఒకసారి పరిశీలిద్దాం. మీరు ఎంత శ్రమ పడితే అంత ఫలితం. చేసుకున్నోడికి చేసుకున్నంత మహాదేవ ఇక్కడ. అందువలన మీ ఎఫర్ట్సే మీకు రిజల్ట్స్గా మారుతాయి. అలాగే ఏదైనా ఒక పని చేసేటప్పుడు మీ శ్రేయోభిలాషులు కావచ్చు, కుటుంబంలో పెద్దలు కావచ్చు, ఇలాంటి వారి సజెషన్స్ని మీరు తీసుకోండి. వారి సజెషన్స్ని పక్కన పెట్టేయకండి. ఎందుకు చెప్పారా అనేది ఆలోచించండి. అంతేగాని వారు చెప్పేటువంటి సలహాలన్నీ పక్కన పెట్టేసి ఏదో నేను సాధించేస్తాను, శోధించేస్తానని సొంత నిర్ణయాలే తీసుకోవద్దు. వాళ్ళు డిస్కరేజ్ చేయట్లేదు, గుర్తుపెట్టుకోండి. కొన్ని సలహాలు మళ్ళీ మీరు రివైజ్ చేసుకోండి, ఆలోచించండి, సాధ్యాసాధ్యాలను పరిశీలించండి. కొన్నిసార్లు మీరు తొందరపడి ఎవడో ఏదో చెప్తాడు, వాడు మిమ్మల్ని ఎక్కడికో తీసుకెళ్ళిపోతానంటాడు, మీరు ఇంకొక దగ్గరికి వెళ్ళిపోతారు ఆటోమేటిక్గా. ఆ తర్వాత వాడు కనిపించడు, మిమ్మల్ని బయటికి లాగేవాడు ఎవడో ఉండడు. అది చూసుకోండి. అలాగే మీరు చాలా న్యాయబద్ధంగా నడవటం ఇవన్నీ కూడా మీకు కలిసి వచ్చే సూచనలుగానే చెప్పాలి. ఇక మానసిక ప్రశాంతత మీకు కరువవుతుంది కొంతమంది వలన. వారు మీకు బాగా మెంటల్ డిస్టర్బెన్స్ అయితే చేస్తూ ఉంటారు. ఇక దూర ప్రయాణాలు చేయటం వాయిదా వేసుకుంటే మంచిది. ఇక కొన్ని విషయాల్లో చూసినట్లయితే సహనం కోల్పోవటం, ఒక మాట అనేయటం, మళ్ళీ ఒక మాట పడటం, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. అనకురా అనిపించుకోకురా అని ఒక సామెత ఉంది. అలా మీరు ఎవరిని కూడా ఓపికగా ఉండండి, ఓర్పుతో వ్యవహరిస్తే బాగుంటుంది. ఇక ఇప్పుడు మీరు చేసే రుణాలు కూడా భవిష్యత్తులో ఇబ్బందులు తెచ్చిపెడతాయి. ఏదో పర్వాలేదులే రుణాలు చేసేసాం తర్వాత చూసుకుందాం అనుకుంటే తర్వాత మేకప్ కాదు కదా, మ్యాజిక్ కూడా చేయలేరు. అది చూసుకోండి. అలాగే సంతానం విషయంలో కూడా శ్రద్ధ వహించాలి. ఎందుకు అంటే సంతానపరంగా వారు ఎలా ఉంటున్నారు, ఎలా ప్రవర్తిస్తున్నారు, స్కూల్కి వెళ్తున్నారా, కాలేజీకి వెళ్తున్నారా, వారి యొక్క మైండ్ సెట్ ఎలా ఉందో చూసుకోండి. అంతేగాని వారు ఏదో బండి అడిగాడు, రెండు లక్షలు పెట్టుకున్నాను, మూడు లక్షలు పెట్టుకున్నానంటే అంత అనుకూలం కాదు. అలాగే కొంతమంది కొన్ని విషయాలను మీతో చెప్పటం ద్వారా ప్రభావితం చేస్తారు. అంటే చెప్పుడు మాటలు వినటం కూడా మీకు చాలా ప్రమాదకరం. ఏది కంటితో చూడకుండా చెవితో వినేసి మాత్రం మీరు ఒక నిర్ణయానికైతే రావద్దు. కంటితో చూడాలి, మీరు ఒక డెసిషన్ తీసుకోవాలి. ఏది రూఢీ చేసుకోకుండా, మీరు ఏదైనా సరే పక్కాగా చేసుకోకుండా మీరు ఎటువంటి ఫాల్స్ ఎలిగేషన్స్ ఎవరి మీద చేయకండి. స్థిరాస్తులు కొనుగోలు చేయటం మాత్రం వాయిదా వేసుకుంటే మంచిది. అలాగే కోర్టుకు సంబంధించిన వ్యవహారాలు కోర్టులోనూ కావచ్చు, బయటైనా ఏదో ఒక రూపంలో కొలుక్కి వచ్చే సూచనలు అయితే ఉన్నాయి. ఇక సహోదర వర్గంతో మాట్లాడేటప్పుడు కూడా బ్యాలెన్స్గా ఉండాలి. మీ కోపం, మీ మాట వారిని కూడా మీకు శత్రువులుగా మార్చే స్థితి ఉంటుంది. మీ అన్నదమ్ములు కావచ్చు, అక్కచెల్లులు కావచ్చు. అలాగే జీవిత భాగస్వామితో కూడా మనస్పర్ధలు కనిపిస్తూ ఉన్నాయి. కాస్త నిదానంగా ఉండండి. వారు ఏదైనా ఒక మాట అంటే కాస్త ఆలోచించండి. లేకపోతే కాసేపు ఆగినట్లయితే అనుకోకుండా వారే వారి మాటను వెనక్కి తీసుకునేటువంటి పరిస్థితులు ఉంటాయి. వివాహ ప్రయత్నాలకు కొద్దిగా ఎవరో ఒకరు మడ్డుపుల్ల వేయటం జరుగుతూ ఉంటుంది. నిరుద్యోగులకైతే కాస్త సానుకూలంగా ఉంది. రాజకీయ నాయకులకైతే మిశ్రమ ఫలితాలే కనిపిస్తూ ఉన్నాయి. ప్రజల్లో ఎందుకో మీ పట్ల అసంతృప్తి ఉంటుంది. ఎందుకంటే మీ చుట్టూ జనాలు ఉంటారు, కానీ వారు బలవంతంగా వచ్చారా, మీ మీద ఫెయిత్తో వచ్చారా, మీరు చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఇంకా ఉద్యోగస్తులకైతే మీకు ప్రమోషన్ లేకపోయినా సరే ఎఫ్ఏసి అంటే ఒక అదనంగా కొన్ని బాధ్యతలు, తీసుకునేటువంటి పరిస్థితులు అయితే ఉంటాయి. కాకపోతే సమర్థవంతంగా మాత్రం బాధ్యతలను అయితే నిర్వర్తిస్తారు. అలాగే మీరు ఎక్కడైతే వర్క్ చేస్తున్నారో అక్కడ కొంతమంది స్త్రీ సహచరులు ఉంటే వారితో జాగ్రత్తగా ఉండండి. లేకపోతే వారు ఏదైనా సరే మీ మీద తప్పుడు అలిగేషన్స్ చేసేటువంటి పరిస్థితులు ఉంటాయి. లేదంటే వారితో రాంగ్ కమిట్మెంట్స్ కూడా మిమ్మల్ని ఇబ్బందులకు గురి చేస్తూ ఉంటాయి. ఇక అనుభవం లేని రంగాల్లో పెట్టుబడులు పెట్టడం మంచిది కాదు. ఇక ఆశించిన లాభాలు వ్యాపారస్తులకి కనిపించడం లేదు, జాగ్రత్తగా ఉండండి. అలాగే భాగస్వామ్య వ్యాపారస్తులు కూడా చాలా నిదానంగా వ్యవహరించాలి. మీ జాయింట్ వెంచర్స్ కానీ మీ పార్ట్నర్షిప్ కానీ నిలబడటం కష్టంగా ఉంటుంది. షేర్ మార్కెట్ అంత సానుకూలంగా ఉండదు. కళాకారులకైతే నెమ్మదిగా అవకాశాలు, టీవీ, సినీ ఇతర కళాకారులకు చిన్నపాటి అవకాశాలే కనిపిస్తూ ఉన్నాయి. ఆరోగ్యపరంగా చూసినట్లయితే కొద్దిగా కేర్ఫుల్గా ఉండాలి. హెడేక్ అని, ఫీవర్ అని ఇలాంటివన్నీ సీజనల్ ప్రాబ్లమ్స్ అయితే స్టార్ట్ అయిపోతాయి. విద్యార్థులకు చదువుపై శ్రద్ధ అయితే పెట్టాలి. ఏదైనా మీ మైండ్ని పక్కదారి పట్టించినట్లయితే అది మీకు చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. మరి మీనరాశి వారికి సానుకూలమైన తేదీలు ఏమిటంటే ఆరు, ఎనిమిది, పదమూడు. మరి నిదానంగా ఉండాల్సిన తేదీలు ఒకటి, మూడు, పది, పదిహేను. మీనరాశి వారికి మరిన్ని మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలు పఠించండి, విజయాలు సాధించండి. ఈ రాశి వారికి నవగ్రహ స్తోత్రం చదువుకుంటే సరిపోతుంది. ఓం ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యచ్చ రాహవే కేతవే నమః. ఈ మంత్రం ఇరవై ఒక్కసార్లు ఉదయం సాయంత్రం చదవండి. వీలైతే నోరు లేని మూగజీవులు, ఇటు కుక్కలకైనా, దేశవాళీ గోవులకైనా, దేనికైనా సరే ఆహారాన్ని పెట్టినట్లయితే అంతా శుభమే జరుగుతుంది. ఇంకా మంచి జరగాలి అనుకుంటే మన దేవాలయంలో జరిగేటువంటి మన శ్రావణ పౌర్ణమి హోమంలో పాల్గొన్నట్లయితే పరోక్షంగా అన్నీ శుభ ఫలితాలే వస్తాయి. మరి మన ఇష్టదైవం కాలభైరవుడు, కాలభైరవ గాయత్రి. కాళకాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.